హాయ్ ఎవ్రీవన్, వినాయక చవితి రోజున ఉపయోగించే 21 రకాల పత్రాల పేరునైతే తెలుసుకుందాం. అందులో మొదటిది అశ్వత్థ పత్రం, దీన్నే రావి పత్రం అని కూడా అంటారనమాట. రెండోది అర్జున పత్రం, మూడోది బిల్వ పత్రం, మారేడు దళాలు ఉంటాయి కదా అవి, నాలుగవది జాజి పత్రం, ఐదవది మాచీపత్రం, ఇది చామంతి జాతికి చెందినది, చామంతి ఆకుల్లా ఉంటాయి అన్నమాట. తర్వాతది కరివేరు పత్రం, కరివేరు పువ్వులు. తర్వాతది తులసి పత్రం. అలాగే తులసి పత్రం గురించి ఒక వీడియో అయితే చేశాను, చూడండి. అలాగే గన్నేరు పత్రం, వినాయకుడు ఎంతో ఎంతో ప్రీతికరమైన గరిక పత్రం, తెల్ల జిల్లేడు పత్రం, దామిని పత్రం, దత్తూర పత్రం, ఉమ్మెత్త పువ్వు, దూతపత్రం, మామిడాకులు, మాచీపత్రం, సింధువార పత్రం, దేవదారు పత్రం, ఉత్తరేణి పత్రం, విష్ణుకాంత పత్రం, బృహతీ పత్రం, అపమర్గ పత్రం, 21దిగా బదరీ పత్రం, దీన్నే రేగుపత్రం అంటారు. ఇవేవి లేకపోతే కనుక దొరికిన వాటిని ఉపయోగించుకొని మిగతా వాటి ప్లేస్లో అక్షింతలు వేసుకొని గరికతో కూడా పూజించుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి.